మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఆమె పేరు ప్రియ, వయస్సు 20 ఏళ్లు. కొంతవరకు చదువుకున్న ఇంట్లో ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉండడంతో ఓ చోట పనికి కుదిరింది. పైసా పైసా పోగేసి తండ్రికిచ్చేది. అలా ఆమె జీవితం సంతోషంగానే సాగుతూ వస్తోంది. ఇంకోటి, మంగళవారం ప్రియ బర్త్డే. తన తల్లిదండ్రుల సమక్షంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని ఎంతో ఆశపడింది. డ్యూటీ ముగించుకుని ఇంటికి వెళ్లాలనే ప్రయత్నంలో ఉంది. అంతే, ఓ ఊహించని ప్రమాదం ప్రియను ప్రాణాలతో లేకుండా చేసింది. ఏం జరిగిందో తెలియకుండానే ఆ అమ్మాయి మంటల్లో కాలి సజీవ దహనమైపోయింది. ఆమెను కాపాడేందుకు శతవిధాల ప్రయత్నం చేసినా ఫలితం లేకుండా పోయింది. కూతురి చావు వార్త ఆ యువతి తల్లిదండ్రుల చెవిన పట్టంతో అయ్యో దేవుడా అంటూ గుండెలు పగిలేలాగా రోదించారు. ఎందుకు ప్రియ ఎలా చనిపోయింది, అసలేం జరిగింది తెలుసుకుందాం పదండి. ఇక్కడ మనం చూస్తున్న అమ్మాయే ప్రియ. బెంగళూరుకు చెందిన ఈ యువతి రాజాజీ నగర్లోని డాక్టర్ రాజ్ కుమార్ రోడ్ నవరంగ్ జంక్షన్లో ఉన్న my EV electronic bike షోరూంలో 3 ఏళ్లుగా రిసెప్షనిస్ట్గా పనిచేస్తోంది. ఇంట్లో తల్లిదండ్రులకు ఎంతో కొంత ఆసరా అవ్వాలనే ఉద్దేశంతో ఉద్యోగంలో చేరింది. నెలా నెలా వచ్చిన జీతమంతా తన తండ్రికి ఇచ్చేది. అయితే మంగళవారం ప్రియా పుట్టినరోజు కావడంతో ఉదయం త్వరగా షోరూంకి వెళ్లి సాయంత్రం తొందరగా ఇంటికి వెళ్లాలని అనుకుంది. అనుకున్నట్లే తొందరగానే షోరూంకి వెళ్ళింది. ఇక పని ముగించుకుని ఇంటికి వెళ్లాలనే ప్రయత్నం ఉంది. అంతే, షోరూంలో ఉన్నట్టుండే ఎలక్ట్రిక్ బైక్ బ్యాటరీలో షార్ట్ సర్క్యూట్ జరిగి మంటలు వ్యాపించాయి. చూస్తుండగానే పెద్ద ఎత్తున ఎగిసిపడ్డాయి. అందులో ఉన్న 20 నుంచి 25 బైకులు ఒకదాని తర్వాత ఒకటి పేలిపోవడంతో షోరూం అంతా మంటలతో నిండిపోయింది. దీంతో సిబ్బంది అప్రమత్తమై బయటకు పరుగులు తీశారు. కానీ ప్రియా మాత్రం ఆ మంటల్లో చిక్కుకుపోయింది. సిబ్బంది ఆ యువతిని రక్షించాలని శతవిధాల ప్రయత్నం చేసినా చివరికి ఫలితం లేకుండా పోయి ఆ అమ్మాయి మంటల్లో సజీవ దహనమైంది. వెంటనే అప్రమత్తమై స్థానికులు ఫైర్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో అక్కడికి చేరుకుని మంటలను అదుపు చేశారు. అయితే ప్రమాద సమయంలో షోరూంలో ఉన్న కొందరు వ్యక్తులు తీవ్రంగా గాయపడగా ప్రియా మాత్రం ప్రాణాలతో లేకుండా పోయింది. ఇక కూతురి మరణ వార్త తెలుసుకున్న ప్రియా తల్లిదండ్రులు గుండెలు పగిలేలాగా ఏడ్చారు. అయితే ప్రియా పుట్టినరోజు కావడంతో ఆమె తండ్రి కూతురికి కొన్న డ్రెస్ పట్టుకుని ఘటనా స్థలానికి వచ్చి వెక్కి వెక్కి ఏడ్చాడు. అతడు ఏడుస్తున్న తీరును చూసిన స్థానికులు సైతం కన్నీటి పర్యంతమయ్యారు. పుట్టినరోజు నాడే ప్రియా మరణించడంతో ఆమె కుటుంబ సభ్యులు శోక సంద్రంలో మునిగిపోయారు. ఇదండి మనిషి జీవితం. మన జీవితాలకు ఎప్పుడు ముగింపు ఉంటుందనేది ఎవ్వరూ చెప్పలేంది. సాయంత్రం తల్లిదండ్రుల సమక్షంలో పుట్టినరోజు జరుపుకోవాల్సిన ప్రియా మంటల్లో కాలి సజీవ దహనమైంది. ఈ వార్త విన్న ప్రతి ఒక్కరూ ఇప్పుడు కంటతడి పెడుతున్న పరిస్థితి.